వాక్యమై ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సోమరి, ఎందాక పండుకొని ఉంటావు? నువ్వు ఎప్పుడు లేస్తావు? ఎప్పుడు లేస్తావు? లేస్తావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను గురించే మాట్లాడుతున్నాడు దేవుడు. ప్రభు అంటున్నాడు, చీమలకి న్యాయాధిపతి లేడు, పైన విచారించే వ్యక్తి లేడు, అధిపతి లేడు. వేసవి కాలమందు ఆహారమును సిద్ధపరుచుకొనును, కోత కాలమందు ధాన్యమును సమకూర్చుకొనును. వాటిని చూస్తే సోమరితనం ఎక్కడా కనిపించదు. వాటిని గమనిస్తే ఉంది కదా రేపు చేసుకుందాం అన్న నిర్లక్ష్యం ఎక్కడా ఉండదు. వాటి పని ఏంటో తెలుసా? ఏ నాటి పని ఆన ఆ రోజే చెయ్యాలి అనుకునే మనస్సున్నవి చీమలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాయిదాలు వేసుకొని బ్రతికేటివి కాదు. ఈ రోజు నేను చెయ్యాలి అనుకుంటే ఈ రోజే చెయ్యాలి, ఇప్పుడు చెయ్యాలి అనుకుంటే ఇప్పుడే చెయ్యాలి. అందుకే ప్రభు అంటున్నాడు, సోమరి, ఆ చీమలను చూసి నేర్చుకో. ఆమేన్, హల్లెలూయా.